దేవుడిచ్చిన వాగ్దానం ఏంది అంటే, బాయ్ దావీదు, నీ సంతతిలో ఒకడు నీ సింహాసనం మీద ఎల్ల కాలము రాజుగా ఉంటాడు. నీ సంతతిలో ఒకడు రాజు అవుతాడు. అది దేవుడిచ్చిన వాగ్దానం. అలాగే చేసుకుంటా వచ్చాడు. వాళ్ళు పొరపాట్లు చేస్తున్నా, తప్పులు చేస్తున్నా, మధ్య మధ్యలో దేవుడు దావీదును గుర్తు చేసుకుంటా వాళ్ళని అంటాడు, అబ్బాయి దావీదు నిమిత్తం నిన్ను వదిలిపెట్టేస్తున్నా, లేకపోతే అసలు మిమ్మల్ని గందరగోళం చేసేవాడిని, కేవలం దావీదును బట్టి నేను ఊరుకుంటున్నానని చెప్తాడు. అంటే దావీదుని ఎంత ప్రేమించాడో చూడండి. అంతేకాకుండా దావీదుకిచ్చిన వాగ్దానం ఎంత చక్కగా ఆయన అమలు చేసుకుంటా వస్తున్నాడో చూడండి. మనం వాడు గుర్తుపెట్టుకోవాలి, మన దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు అంటే మనకి అది తప్పకుండా మన జీవితంలో జరిగిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఒక వాగ్దానం నీకు ఇచ్చాడంటే, నీకు నేను తోడై ఉంటానని వాగ్దానం ఇచ్చాడా, ప్రతి పరిస్థితుల్లో నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. నిన్ను ఇలా వాడుకుంటాను అని ఆయన వాగ్దానం ఇచ్చాడా, తప్పకుండా భవిష్యత్తులో నిన్ను వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఒక వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానం తప్పకుండా నెరవేర్చబడుద్ది. నీకు ఒక వాగ్దానం ఇచ్చాడంటే, సంవత్సరం ప్రారంభంలో వాగ్దానం తీసుకుంటాం మనం. నిజంగా మనకు కొన్ని తెలియవు కానండి, మనం కొన్ని గమనించం, కానీ మనం తీసుకున్నటువంటి వాగ్దానం తప్పకుండా ఆ సంవత్సరం ఏదో ఒక రోజు మన జీవితంలో జరిగే ఉంటుంది. దేవునికి స్తోత్రం. వాగ్దానం ఇచ్చిన వాడు ఎవరు? నమ్మదగిన వాడు. ఆయన అన్యాయస్తుడు కాదు, నమ్మదగని వాడు కాదు, ఆయన నమ్మదగిన వాడు. కాబట్టి నీకు ఇచ్చినటువంటి వాగ్దానం తప్పకుండా నీ జీవితంలో ఆయన నెరవేరుస్తాడు. హల్లెలూయా.